మనం ఇట్లా పురోహితులు దాని గురించి చెప్పిండారు.
ఏమని చెప్పారు?
పౌర్ణమి నాడు, గురు పౌర్ణమి నాడు కారింది కాబట్టి వచ్చి.
ఇలాగే యథార్థ సంఘటన ఒకటి మధ్యప్రదేశ్లోని భోపాల్లో జరిగింది. అక్కడ వేప చెట్టుకి మామిడికాయలు కాసినాయి. సాయం ప్రతిస్పందనలో భాగంగా ఇలా రసాన్ని ఉత్పత్తి చేస్తుంది. అలా వీడియో చివరి దాకా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అందరికీ నమస్కారం. నా పేరు అశ్వత్థ, మీరు చూస్తున్నారు ultimate ashwathama YouTube channel. ఈరోజు మనము శ్రీ సత్యసాయి జిల్లా గొర్రెపల్లి గ్రామంలో ఉన్నాము. గొర్రెపల్లిలో ఒక వింత జరిగింది అంటున్నారు, అందుకని ఇక్కడ చూసేదానికి వచ్చాము. వీడియో చివరి దాకా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సాధారణంగా వేప చెట్టుకి వేపకాయ కాయడం చూసాం, కానీ ఇక్కడ అసాధారణంగా వేప చెట్టుకి పాలు కారుతుందని చెప్తున్నారు. ఎస్, నిజమే, మీరు విన్నది నిజమే. నిజంగానే ఇక్కడ వేప చెట్టుకి పాలు కారుతున్నాయి. చూసేద్దాం రండి. చూడొచ్చు, ఇదే అండి వేప చెట్టు. దాదాపుగా 23 అడుగులు ఉండొచ్చు. ఎవరో పూజలు కూడా చేసినట్టున్నారు, బొట్లు పెట్టారు, పూజలు కూడా చేసినట్టున్నారు.
ఈ పొద్దుటికి 15 దినాలు అయింది. ఊడితే తిరిగి
పూజలు డైలీ చేస్తున్నట్లున్నారు పూజలు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ తెల్లగా బురుగులాగా ఇక్కడ దాకా వస్తున్నాయి పాలు. కంటికి చాలా స్పష్టంగా కనపడుతుంది. ఇక్కడ నిజంగానే వస్తున్నాయి, చాలా బాగా స్పష్టంగా కనపడుతున్నాయి. అమృత ధారలాగా చుక్క అయిన చుక్క, బొట్టు అయిన బొట్టు, బిందు బిందులాగా చిన్న చిన్నగా వస్తూనే ఉన్నాయి.
ఆడవుతా పగిలింది.
ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా వస్తున్నాయి. ఇక్కడ ఒకే చోట అనుకున్నాము, ఇక్కడ కూడా చిన్న చిన్నగా వస్తున్నాయి. ఇప్పుడు చూసి ఇలా దీన్ని తీసేసిన తర్వాత చూద్దాం అది ఏ విధంగా వస్తున్నాయి.
ఊడు పగిలింది.
అది తీసేసిన తర్వాత చూద్దాం. కొంచెం దగ్గరకు రండి, చూపిస్తా. ఇంకా దగ్గర పెట్టు, ఇంకా దగ్గర పెట్టు, ఇంకొంచెం దగ్గర నువ్వు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇంత స్పష్టంగా ఒక ధారలాగా ఎంత బాగా వస్తుందో చూడొచ్చు మీరు. ఇక్కడ కొంతమంది గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తే.
ఇలా ఎన్ని రోజులు జరుగుతుందనా?
ఈ గురు పౌర్ణమి రోజున ఇంకా ఆ రోజున ఇంకా కారుతా ఉంది.
అవునా?
ఆ రోజున ఇంకా అమృతం కారుతా ఉంది. ఇక్కడ ముందరికి అట్లా నిలబడు. ఈ పోతులూరి వీరబ్రహ్మం గారు చెప్పినట్ల సత్యాలు అక్కడక్కడ కనపడుతూ ఉండవి.
అవును అవును, నిజమే.
కాబట్టి ప్రజలంతా వస్తూ ఉండారు, చూస్తూ ఉండారు, చాలా మంది వస్తూ ఉండారు, పక్క గ్రామాల ఇంకా వస్తూ ఉండారు.
వస్తున్నారా? చాలా మంది వస్తున్నారా?
ఇంతకు ముందు అంతా ఛానల్ వాళ్ళు అంతా వచ్చారు, వార్తలకు వచ్చింది.
అవునా? ఓకే.
ప్రచారము బాగా జరుగుతూ ఉంది. ఇక్కడ జరుగుతూ ఉండేది. పూజలు చేస్తూ ఉన్నారు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు.
అందరూ వచ్చి
వచ్చే భక్తాదులు కూడా పూజ చేస్తూ ఉన్నారు,
చేసుకొని దర్శించుకొని వెళ్తున్నారు.
చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం ఇట్లా పురోహితులు దాని గురించి చెప్పిండారు.
ఏమని చెప్పినారు?
పౌర్ణమి నాడు, గురు పౌర్ణమి నాడు కారింది కాబట్టి, వచ్చింది కాబట్టి తిరిగి పౌర్ణమి వరకు 1 మంత్ కారుతుంది, వస్తుంది ద్రవం అని చెప్పిండారు.
వస్తుంది
అది ఎన్ని రోజులు వస్తుందో వేచి చూడాలి.
చూడాల. సోమవారం అయితే ఒక నెల రోజులు వస్తుంది, తర్వాత రావచ్చు రాకపోవచ్చు అనే విషయం చెప్పినారు మీకు.
నెల రోజులు వస్తుందని రాకపోవచ్చు చెప్పిండాడు. మనం వేచి చూడాలి, ఎన్ని రోజులు వస్తుంది, నెల వస్తుందా, 2 నెలలు వస్తుందా అనేది మనం చూడాలి, మనకు తెలియదు.
అదే మాకు తెలియదు, వేచి చూడాలి.
రోజు చూస్తా ఉన్నారు, వస్తా ఉన్నారు, ప్రజలు పోతా ఉన్నారు, చూస్తా ఉన్నారు.
పోతా దర్శించుకుంటున్నారు.
ఇప్పుడు కూడా డే టైంలో తక్కువ కారుతుంది, నైట్ టైంలో కొంచెం ఎక్కువ కారుతుంది,
నైట్
నైట్ టైంలో ఎక్కువ కాస్తుంది, డే టైంలో ఎండ ఎక్కువగా ఉండడం వల్ల ఏమన్నా కొంచెం తక్కువ కాస్తుంది.
ఎక్కువ కారుతుంది, కొంచెం తక్కువ కారుతుంది,
ఇప్పుడు తగ్గింది కొంచెం, ముందు ఎక్కువ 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 వస్తా
మొదట్లో ఫస్ట్ అయితే ఇంకా ఎక్కువ వచ్చేదా? అవునా?
ఎక్కువ వస్తా ఉండే ముందు.
తగ్గింది.
ఈ మధ్య తగ్గింది. పెద్దమ్మ, ఇలా జరగడము మీరేమనుకుంటున్నారు? దైవాధీనం అనుకుంటున్నారా? దేవుడి వల్ల జరిగింది ఇలా అనుకుంటున్నారా? ఇంకా వేరే కారణాల వల్ల ఏమన్నా అనుకుంటున్నారా? చెప్పండి.
బ్రహ్మ చెప్పినట్ల జరుగుతా ఉంది అనుకుంటాను.
దేవుని ఆధీనంలోనే, దేవుని ఆశీస్సులు లేని ఇలాంటి జరగవు అంటారు. మీరు నమ్ముతున్నారు, మీ గ్రామస్తులు అందరూ ఇదే నమ్ముతున్నారు.
నమ్ముతాండారు.
సంతోషం
జనం దండిగా వస్తాండారు, చుట్టుపక్కల వాళ్ళు అంతా వచ్చి పోతా ఉండారు, పూజలు చేస్తాండారు.
చేస్తున్నారు.
గురు పౌర్ణమి నాడు రాత్రిలో కారిండేది ఆ రంగప్ప అనే అప్ప చూసిండేది.
చూసినాడు. ఇప్పటికి అదే విధంగా వస్తున్నారు, కొంచెం తగ్గినారు ఏమన్నా?
ఇప్పుడు అందరూ చూసేసినారు కాబట్టి
ఇప్పుడు అంతా చాలా మంది చూసినారు కాబట్టి ఇప్పుడైతే జనం అంతగా ఏం లేదు, తక్కువ.
అవును,
గురు పౌర్ణమి రోజు 3 రోజులు ఫుల్ గా రష్ ఉన్నారు.
వారం రోజులు, వారం రోజులు
రోడ్డు కూడా కట్టకుండా
అవునా?
ఫుల్ బిజీగా ఉంది జనం అయితే.
నా చెప్పండి, ఇప్పుడు అది డైలీ వస్తూనే ఉందా? డే బై డే ఏమన్నా ఈ రోజు వచ్చి రేపు రాకపోవడం, అలా గ్యాప్
ఏం లేదు, డైలీ వస్తానే ఉంది.
అట్లాంటిది ఏం లేదు, ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుంది అంతే తప్ప నిలిచిపోయేదానికి లేదు.
అంటే
నిలిచిపోవడం అంటే ఏం జరగదు.
లేదు, సాల్తీగా వస్తానే ఉంది,
నిన్న ఎక్కువ వస్తాండే, ఇంకా ఇప్పుడు తగ్గింది.
నిన్న ఓకే ఓకే.
తగ్గింది. మళ్ళా నైట్ టైం అయితే పెరుగుతుంది.
ఫస్ట్ ఎలా తెలిసింది మీకు? ఎవరు చెప్పారు ఇది?
అది ఎవరంటే నా కొడుకు నా చూసి రంగప్ప అదే యాపులకి వచ్చి కొండలు దిక్కేదానికి వచ్చేసి ఆవిడ వచ్చి అంత కారిండే దానికి ఈ కొరికిన దానికి తేనీగి ఆవిడ చూసి అందరినీ పిలిచి చూస్తే ఆవిడ కూడా అబద్ధమని చెప్పి అంటా ఉండారు.
అబద్ధం అనుకున్నారు.
ఇంకా ఇక్కడ గలీజ్ ఉండే ఎక్కువ అది.
అవునులే, ఎవరు నమ్మలేదు కదా.
అంత గలీజ్ ఉండే కదా, అబద్ధం అని చెప్పి నమ్ముకున్న దానికి తిరిగి వాళ్ళు చూపించిన దానికి ఆవిడ చూసి అవుట్ మంటేను పౌర్ణమి
అదే కళ్ళారా చూసిన తర్వాతే నమ్ముకున్నారు.
అంతా వచ్చి చూసిపోతా ఉన్నారన్న.
అవునా,
దండిగా ఆటాలు వస్తాండాయి ఆవిడ కార్లు అవన్నీ దండిగా ఆవిడ దండికి వస్తుంటారు. ఇప్పుడు తక్కువ అయింది జనము.
తక్కువైనాయి.
కార్తానే ఉంది అట్లేను వస్తానే ఉంది.
వస్తానే ఉంది, మొత్తానికి వస్తానే ఉంది.
కంటిన్యూగా 15 రోజుల మంది వస్తాను.
ఎన్ని రోజుల్లో వస్తుందో తెలియదు మొత్తానికి. ప్రస్తుతానికి అయితే వస్తానే ఉంది ఇప్పుడు.
ఆ స్వామి ఏమో ఏమన్నంటే మోహన్ స్వామి నెల రోజులు అనిండాడు స్వామి, తిరిగి ఎట్లా
అమావాస్య వరకు వస్తుందని చెప్తున్నారు.
అమావాస్య వరకు వస్తుంది.
వస్తుందని చెప్పినాడు స్వామి.
స్వామికే పోయి శాస్త్రం కూడా అడిగినారంట.
అవును.
శాస్త్రం వాళ్ళ ఈ స్థలం వాళ్ళు పోయి శాస్త్రం అడిగింటే ఆ చెట్లో ఒక మారమ్మ, మళ్ళా వచ్చేసి గంగమ్మ, మళ్ళా వచ్చి సప్లమ్మ, ముగ్గురు మొత్తం 5 మంది దేవతలు ఉన్నారని చెప్తున్నారంట శాస్త్రంలో కూడా అని వాళ్ళు చెప్తున్నారు.
అని చెప్తున్నారు. ఎన్ని రోజులు వస్తుందో మొత్తం తెలియదు.
స్వామి అయితే అమావాస్య వరకు వస్తుంది, ఆ తర్వాత రావచ్చు రాకపోవచ్చు అని చెప్తున్నాడు.
రావచ్చు రాకపోవచ్చు అని చెప్పారు. నిజంగా గ్రామస్తులు మనం అనుకున్న దానికంటే ఎక్కువ రెస్పాండ్ అయ్యారు. చాలా అడిగిన దానికంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఒక ఫ్యామిలీ లాగా రా పెద్దమ్మ అంటే వచ్చి పనులు ఉన్నా సరే మానుకొని వచ్చి మనకి ఇలా చెప్పడం జరిగింది. ఈ గ్రామస్తులందరికీ thanks. సరే, ఇప్పుడు వేప చెట్టు నుండి పాలు ఎలా వస్తున్నాయో రీజన్స్ చూద్దాం. ఇలాగే యథార్థ సంఘటన ఒకటి మధ్యప్రదేశ్లోని భోపాల్లో జరిగింది. అక్కడ వేప చెట్టుకి మామిడికాయలు కాసినాయి. ఇది ఎలా జరిగిందని చెప్పేసి బొటానిస్ట్ అనే సైంటిస్ట్, ప్రతిభా సింగ్ అనే సైంటిస్ట్ ఏం చేశాడంటే కొన్ని రోజులకు పరిశీలించి ఇది ఎలా జరిగిందని చెప్పేసి కొన్ని రోజులుగా పరిశీలించాడనమాట. దాని తర్వాత ఆయనకి తెలిసిందే ఏమయ్యా అంటే, చాలా మామిడి గింజలు ఉంటాయి కదా, మనం మామిడి వాట అంటాము. ఆ మామిడి గింజలు పెద్ద పెద్ద చెట్లపై పడినప్పుడు ఇలా జరుగుతుందని చెప్పేసి ఆయన చెప్పారు. అదేవిధంగా ఇక్కడ కూడా తెల్ల ఈగల వంటి కీటకాలు వేప చెట్టు రసాన్ని ఆహారంగా తీసుకుంటాయి. ఆ ఆహారంగా తీసుకునే ప్రాసెస్లో వేప చెట్టు అనేది ఆ రసాన్ని ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది. అలా అదే ఉత్పత్తి చేసిన పదార్థమే మనకి బయటగా కనపడుతుంది. ఇది ఒక రీజన్ అయితే, ఇంకొక రీజన్ ఏంటంటే గాయం సహజంగానే వేప చెట్టు కానీ ఇంకా వేరే చెట్లు కానీ గాయమైనప్పుడు లేకుండా ఉంటే కత్తిరించినప్పుడు, చెట్టుకు తెగులు పట్టినప్పుడు అది చెట్టు అనేది దెబ్బతింటుంది. ఆ దెబ్బతిన్నప్పుడు గాయం ప్రతిస్పందనలో భాగంగా ఇలా రసాన్ని ఉత్పత్తి చేస్తుంది. అలా ఉత్పత్తి అయిన రసం వచ్చేసి ఇలా ధారలాగా ప్రవహిస్తుంది. అలా ప్రవహించడం వల్ల గాయం మూసివేయబడి గాయం తొందరగా మేలవుతుందని చెప్పేసి అలా చేసుకుంటుంది. అది గాయం చెట్టుకు వచ్చేసి చెట్టు యొక్క రక్షణ కవచంలా కూడా పనిచేస్తుంది. అది ప్రతిస్పందన అంటే మీనింగ్ ఏంటో తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్కి సింహం అనేది, సింహానికి గాయం అయినప్పుడు అది తన నాలుకతో నాకడం ద్వారా, గాయాన్ని నాకడం ద్వారా తొందరగా మేలు చేసుకుంటుంది. అదేవిధంగా వేప చెట్టు కావచ్చు, ఇంకా వేరే చెట్లు కావచ్చు, ప్రతి చెట్టుకి గాయమైనప్పుడు ఆ లోపల అనేది ఒక రసంలాగా బయటకు ప్రవహించి సెల్ఫ్ రిపేర్ చేసుకుంటాయి. తనకు తానే సెల్ఫ్ రిపేర్ చేసుకుంటాయి. అలా రిపేర్ చేసుకున్న ప్రాసెస్లో వచ్చిండేదే ఈ రసము. ఆ రసం బయటికి రావడం వల్ల ఆ రక్షణ కవచంలా చెట్టుకు ఉంటుంది. అదేవిధంగా ఏ ఇతర వ్యాధికారక క్రిములు దరి చేరకుండా చెట్టుకు రక్షించేదానికి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూసాం కదా ఫ్రెండ్స్, వేప చెట్టు నుండి రసం ఎలా కారుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం రీజన్స్. ఇది నా అభిప్రాయము. గ్రామస్తులు ఏం చెప్తున్నారంటే దేవుడి వల్ల జరుగుతుంది, దేవుడి మహత్యం వల్ల ఇలా జరుగుతుంది అని చెప్తున్నారు. అది వాళ్ళ గ్రామస్తుల అభిప్రాయం. బట్ వాళ్ళ అభిప్రాయాన్ని కూడా మనం గౌరవించాలి. ఏమి లేకుండా ఇలా కొన్ని కొన్ని సంఘటనలు జరగవు. మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్.
అడ్రస్ వచ్చేసి ఈ సేవ మందిర్ టు హిందూపూర్ రోడ్, ఇది మెయిన్ రోడ్డు. ఇక్కడ పక్కనే శ్రీ బగలాముఖీదేవి దేవాలయం బోర్డు ఉంది కదా, ఇక్కడ టర్న్ అయితే అలా స్ట్రైట్ వెళ్తే గొర్రెపల్లికి వెళ్ళవచ్చు. ఇలా ఊర్లో నుండి లోపలికి వస్తే ఇక్కడ ఒక వీధి కనపడుతుంది, దాని పేరు శివాజీ నగరు. ఇలాగే స్ట్రైట్గా వెళ్తే వేప చెట్టుకు పాలు కారే దృశ్యాన్ని మీరు చూడవచ్చు.